హాయ్ అండి, క్రిస్పీగా tasty గా దోశలు రావాలి అంటే ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా అర గ్లాసు మినప్పప్పుకి అర గ్లాసు అటుకులు, ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు వేసి నైట్ నానబెట్టుకోండి. అలాగే టూ గ్లాసెస్ రేషన్ బియ్యము, టూ గ్లాసెస్ ఉప్పుడు బియ్యం అంటారు కదండి, ఇడ్లీ రైస్ అంటారు, వాటిని కలిపి ఓవర్ నైట్ నానబెట్టండి. ఇప్పుడు మిక్సీలో మినప్పప్పు నానబెట్టుకున్న మినప్పప్పు మిశ్రమాన్ని కొంచెము, అలాగే రైస్ నానబెట్టుకున్నారు కదా అది అది కొంచెం ఇది కొంచెం వేసి దాన్ని మిక్సీలో కొంచెం వాటర్ పోసి మెత్తగా చేయండి. ఇలా గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని ఒక బౌల్లోకి తీసుకోండి. నాకు ఈ బాక్స్లోకి సెవెంటీ ఫోర్ పర్సెంట్ అంటే ముప్పావు బాక్స్ వరకు ఈ ఆడిన పిండి వచ్చిందండి. ఇది మార్నింగ్ కల్లా మనకి <clears throat> full అయిపోతుంది. నాకు అక్కడి వరకే వచ్చింది కదా, మార్నింగ్ మీకు బాక్స్ అనేది ఫుల్ అవుతుంది. నాకు మార్నింగ్కి dosa బ్యాటర్ అనేది ఇలా ఫార్మేట్ అయిందండి. తర్వాత దీంట్లో మీరు తగినంత సాల్ట్ వేసుకుని బాగా మిక్స్ చేయండి. సాల్ట్ అనేది మిక్స్ అయ్యేలా మిక్స్ చేసి ఇప్పుడు dosa అనేది వేసుకోండి. ముందు పెనం మీద ఆయిల్ వేసి అందులో dosa బ్యాటర్ వేయండి. దాన్ని గుండ్రంగా దోశలాగా వేసుకోండి. ఇప్పుడు మీకు dosa అనేది వేసిన తర్వాత చుట్టూ ఆయిల్ అనేది అప్లై చేసుకోండి. చూసారండి, dosa వేస్తుండగానే మనకు చుట్టూ బబుల్స్ అనేవి ఎలా వచ్చినాయి అంటే పిండి చాలా బాగా సాఫ్ట్గా వస్తుంది అనమాట. ఇలా వస్తే dosa దీన్ని మీరు ఉతప్పం, సెట్ dosa అలా కూడా వేసుకుంటారు. ఇటు కర్ణాటకలో అయితే అదే బ్యాటర్ని మీకు ఇడ్లీలా కూడా వేస్తారండి. అది మీకు నెక్స్ట్ వీడియోలో నేను చూపిస్తాను ఎలాగా అనేది. ఇలా ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకొక సైడ్కి టర్న్ చేసుకోండి. అంటే ఎంతో tasty గా ఉండే దోశలు రెడీ. వీడియో కనుక నచ్చితే please like, share and subscribe.